ఓడిపోయాను, ఓడిపోయాను, పడిపోయాను, నష్టపోయాను, తీవ్రంగా వెనకబడ్డాను, ఎలాగైనా తిరిగి స్థిరంగా, బలంగా, ధైర్యంగా ముందడుగు వేయాలని సంకల్పించినటువంటి మన మిత్రుల అందరి కోసం సపోర్టు చేయటానికి ఈ సోమవారం రాత్రి 8 గంటలకి లైఫ్ ట్రాన్స్ఫర్మేషన్ ప్రోగ్రామ్ని కండక్ట్ చేస్తున్నాం. మొట్టమొదటిసారి స్పిరిచువల్, సైంటిఫిక్, యూనివర్సల్, ప్రాక్టికల్ మెథడ్స్తో జరుగుతున్న ఈ లైవ్ సెషన్కి 20 సంవత్సరాలు దాటిన మిత్రులందరినీ ఉచితంగా ఆహ్వానిస్తున్నాం. ఫస్ట్ టైం ఫ్రీగా జరుగుతున్నటువంటి ఈ లైవ్ సెషన్కి ఆసక్తి, ఆశయము, సంకల్పం కలిగినటువంటి మిత్రులు వెంటనే మీ సీటు రిజర్వ్ చేసుకోవటానికి డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ నంబర్ని సంప్రదించి మీ సీటు బుక్ చేసుకొని సిద్ధమై ఉండండి. లిమిటెడ్ సీట్స్ మాత్రమే ఉన్నాయి. First come, first serve. తిరిగి సోమవారం రాత్రి 8 గంటలకి లైఫ్ ట్రాన్స్ఫర్మేషన్ ప్రోగ్రాంలో కలుద్దాం. All the very best.